శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమో నమః. మీకు ఉన్న సకల రుణ బాధలు తీరాలంటే ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీని ఫాలో అవ్వండి. మీ జన్మ నక్షత్రం రోజున మామిడి చెక్కతో ఒక కొత్త పీట తయారు చేయించుకోండి. తయారు చేయించుకుని ఇంటికి తెచ్చుకుని మిగతా ప్రక్రియ అంతా కూడా అమావాస్య రోజున చేసుకోవాలి. అమావాస్య రోజు ఉదయమే నిద్రలేసి మీ కాలకృత్యాలన్నీ తీర్చుకుని చక్కగా స్నానాధికాలన్నీ చేసుకుని కొత్తగా చేయించిన మామిడి చెక్క పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిపైన తెల్లని వస్త్రాన్ని పరిచి లక్ష్మీదేవి ఫోటో పెట్టి మీ పూజామందిరంలో ఉన్న లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని కూడా పెట్టి దాని పక్కన కలశ స్థాపన చెయ్యాలి. ఒక ఎత్తడి చెంబుకు కానీ లేదా వెండి చెంబుకు కానీ మీ ఓపిక మేరకు ఒక కంకణం, పసుపు కొమ్ము కంకణం కట్టి ఆ కలశంలో నదీ జలాలు పోసి లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, పచ్చకర్పూరం వేసి మామిడి ఆకులు వేసి కొబ్బరికాయ పెట్టి పైన రవికిల వస్త్రాన్ని మడత పెట్టి కలశ స్థాపన చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి 108 ఎర్ర తామర పూలు, అవి దొరకని పక్షంలో 108 ఎర్ర గులాబీలుతో అమ్మవారికి ఉపచార పూజలన్నీ చేసి ఏదైనా తీయని ప్రసాదం మీ ఇంట్లోనే చెయ్యాలి, బయట నుండి తీసుకురాకూడదు, మీరే స్వయంగా చెయ్యాలి. ఏదైనా తీయగా ఉండే ప్రసాదాన్ని నివేదన చెల్లించి ఆ రోజు మీరు పూర్తిగా ఉపవాసం ఉండాలి. మళ్ళా ఆ రోజు రాత్రి కూడా దీపారాధన చేసుకుని ధూపదీప నైవేద్యాలు మళ్ళీ చెల్లించుకుని నేలపైన పడుకోవాలి. చంద్రదర్శనం చేసుకుని ఉపవాస దీక్షను విరమించి తర్వాత ఏదైనా కాస్త అల్పాహారం తీసుకుని ఆ రోజు రాత్రి నేలపైన పడుకోవాలి. మరుసటి రోజు ఉదయమే లెగిసి మళ్ళా కాలకృత్యాలు తీసుకుని స్నానాధికాలన్నీ పూర్తి చేసుకుని పూజామందిరంలోకి వెళ్ళి కలశాన్ని ఉద్వాసన చెప్పి ఆ కలశంలో ఉన్న నీరు ఏదైతే ఉందో అది చక్కగా ఒక బాటిల్లో వేసుకోవాలి. దాంట్లో ఉన్న లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, పచ్చకర్పూరం, ఆ నదీ జలాలన్నీ కూడా చక్కగా బాటిల్లో వేసుకుని ఆ పూజా నిర్మాల్యం ఏవైతే ఉన్నాయో కలశాన్ని తీసివేసి ఫోటోను పూజామందిరంలో పెట్టేసుకుని, లక్ష్మీ అమ్మవారిని కూడా పూజామందిరంలో పెట్టుకుని, ఆ ఎర్రని వస్త్రంలో ఉన్న పూజలు అంటే పూజకు సంబంధించిన నిర్మాణం ఏవైతే ఉందో అదంతా కూడా ఆ వస్త్రంలోనే మూట కట్టి అది తీసుకెళ్ళి నదిలో కలిపేయాలి. ఆ బాటిల్లో వేసుకున్న నదీ జలాలు, కలసంలో ఉన్న నదీ జలాలు ఉన్నాయి కదా, ఆ బాటిల్కి పచ్చ రంగు గ్రీన్ కలర్ దారం కట్టి మీ ఇంట్లో ఈశాన్యం వైపు ఏదో మూలని ఆ బాటిల్ని వేలాడదీయాలి. ఇలా ప్రతి అమావాస్యకి చేసుకుంటూ ఉండాలి. గతంలో చేసిన బాటిల్ అది ఆ నీరు మొక్కలకు వేసేసి మళ్ళీ కొత్త బాటిల్ ఈ అమావాస్యకి చేసింది నీరు మొక్కలకు వేసేసి అంతకుముందు చేసినది ఇలా మార్చుకుంటూ ఉండాలి. పాత బాటిల్ తీసేసి కొత్త బాటిల్ పెట్టుకుంటూ ఉండాలి. పాత బాటిల్లో ఉన్న నీరు మన ఇంటి ప్రాంగణంలో ఉన్న మొక్కలకు వేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ప్రతి అమావాస్యకి చేస్తూ ఉండండి. మీకున్న సకల రుణ బాధలు అన్నీ కూడా మటుమాయమైపోతాయి. ఏదో రూపంలో చక్కగా మంచి మంచి అవకాశాలు వచ్చి మీ ఆదాయం పెరుగుతుంది. అప్పులన్నీ కూడా మెల్లిమెల్లిగా సమసిపోతాయి. చేసి ప్రతిదీ కూడా అమ్మవారి మీద భక్తితో శ్రద్ధతో చేస్తే చక్కనైన ఫలితాలు చూస్తారు. శుభమస్తు. సర్వత్రా విజయోస్తు.